సంవి నిరసనపది తత్పదమంతటయున్నది త్వంపదమే చెట్టు నేను తత్వము ఒకటే తత్వము అసి అని పలికిరి తత్వము ఎట్లా ఎటిరుగా త్వం తత్నూ తత్ ఎరుగాదు త్వెట్లెరుగూను తత్వం రెండూనో తరాచి జీవేశ్వరులే తత్వం రెండూనో తరాచి జీవేశ్వరులే ఉత్త తత్వం ఎప్పుడు తత్వం పెత్తనములే నట్టి సాధుల పొత్తు గోరి సేవ చేసిన తత్వం అనరాని బయలు ఉత్తవాని గజేసి బ్రోచును జై నిజ గురు మహాద్వైత కేసరి ఎందు సంవితి నిరసన ప్రకరణంలో ఈరోజు మనం చివరి కందార్థం అంటే పదవ కందార్థం ముసించుకుంటూ ఉన్నాం దీనిలో తత్వమసి వాక్యాన్ని చక్కగా నిరసన చేస్తూ ఉన్నారు గురుదేవులు ఎలా అంటే శిష్య జాగరూకతతో ప్రయాణించు గురుదేవుని వాక్యంతో పాటు తత్పదమంతటయుది ఏంటి తత్పదము అంటే అది అది అంటే ఏంటి తత్ అంటే బ్రహ్మము అని అంటే సత్యజ్ఞాన లక్షణాలు కలిగినటువంటి బ్రహ్మము భ్రమరూపకమైనటువంటి బ్రహ్మము సగుణ నిర్గుణములుగా ఉన్న బ్రహ్మము అది అంతటే ఎంతట ఉన్నది నీ ఉన్నంత వరకు ఉన్నది నీకై ఉన్నది నీవే అయి ఉన్నది త్వంపదమే చిత్తు నేను తత్వము ఒకటే త్వంపదమే చిత్తు ఇక్కడ త్వంపదము అంటే ఏంది దేహేంద్రియాలకు అతీతమైనటువంటి సాక్షిభూత చైతన్యము ఏదైతే ఉన్నదో అది త్వంపదం ఇక చెప్పాలంటే త్వంపదమే జీవుడు త్వంపదమే ఈశ్వరుడు చిత్తు నేను తత్వము ఒకటే ఈ చిత్తము కానీ నేను కానీ తత్వము కానీ ఒకటే ఇక్కడ జీవుడు ఈశ్వరుడు ఈ చిద్రూపమైనటువంటి జీవుడు సర్వజ్ఞత్వాది గుణములు కలిగినటువంటి ఈశ్వరుడు ఇవి రెండు ఒకటే అలానే తత్వము అది నేను ఒకటే వేరే కాదు శిష్య తత్వము అసి అని బల్కిరీ ఆ తత్వాన్ని ఏమన్నారు అసి అయినాను అని పలికారు అంటే అది నేను అయితేని అని తత్వమసి యొక్క లక్ష్యార్థం అసి ఏమని తత్వము అసియని కిరి అది నేను అయ్యాను నేను పొందాను అని ఆ సూక్ష్మాన్ని ఆ అల్పాన్ని ఆ చెలించేదాన్ని ఆ కదిలేటువంటి దాన్ని తత్వము అన్నారు తత్వము ఎట్లా ఎచ్చిరుగా త్వం ఎరుగాదు తమ్ తిరుగును తత్వము ఎలా అవుతుంది ఏది తత్పదము త్వంపదము అసి ఎలా అవుతుంది త్వం తత్ ఎట్లవును త్వేది నేను అనబడేటువంటి జీవుడు లేక నేను అనబడేటువంటి ఈశ్వరుడు అలానే తత్ తత్ అనబడేటువంటిది ఏంటి సత్యజ్ఞాన లక్షణాలు కలిగినటువంటి బ్రహ్మము అది సగుణ గుణ బ్రహ్మము సాకార నిరాకారముగా ఉన్న బ్రహ్మము అది ఎట్లవుతుంది ఈ అసి ఐతిని అంటున్నావు కదా అది తత్పదము త్వంపదము ఎలా అవుతుంది తత్వం రెండును తరచి జీవేశ్వరులే ఉత్తాభయలు ఎప్పుడు తత్వం అసి కాదు తత్తు త్వమ్ము రెండు కూడా తరచి వీటిని విచారించి చూసినట్లయితే అవి జీవుడు ఈశ్వరుడే వాచార్థములో జీవుడు లక్ష్యార్థములో ఈశ్వరుడే కానీ మరీమీ కాదు తరచగా వాటిని విచారించగా జీవేశ్వరుడే ఉత్త బయలు ఎప్పుడు బయలు ఎప్పుడూ కూడా తత్తు కాదు తొమ్ము కాదు అసి కాదు అది నేను ఐతిని అనే మాట పరిపూర్ణమునకు చల్లదు ఉత్త బట్ట బయలుకు చల్లదు మిగిలినటువంటి ద్వైతాద్వైత విశిష్టాద్వైతములలో చెల్లుతుంది ఆ మాట తత్వమసి అనబడేటువంటి సామవేద మహావాక్యం ఏదైతే ఉన్నదో అది అక్కడ చెల్లుతుంది అంతేకాని పరిపూర్ణ బోధలో చెల్లదది పెత్తనము లేనట్టి పెత్తనము లేనట్టి సాధుల పొత్తుగోలి సేవ చేసిన తత్వం అనరాని బయలు ఉత్తవానిగా చేసి బ్రోచును పెత్తనము లేనటువంటి సాధులు కావాలి ఇక్కడ పెత్తనము లేనటువంటి సాధులు అంటే ఎవరు పెత్తనం అంటే ఏంటి పెద్దతనము అని ఎప్పుడు వస్తుంది పెద్దతనం ఆహంతో వస్తుంది నేను అనేటువంటి పెత్తనం అప్పుడు వస్తుంది నేను ఉంటే అది పెత్తనమే ఆ చెత్త తినాల్సిందే అందుకే పెద్దలు అంటారు చిన్నతనంలో చిన్నతనముతో చక్కెర తినవచ్చు పెద్దతనంతో చెత్త తినాల్సి వస్తుంది అని అలా అది లేనటువంటి సాధులు సాధించినటువంటి సాధులు శోధించినటువంటి సాధులు నిజగురు పదములను అంటి గురు శిష్య న్యాయంగా అందుకున్నటువంటి సాధులు వారి యొక్క పొత్తు కోరి వారితో ఉండాలి మన పొత్తు ఆ పొత్తు ఉన్నట్లయితే ఉత్త జగముల తీరు ఏదైతే ఉన్నదో అది చిత్తైపోతుంది వారిని కోరి సేవ చేసిన వారి దరి చేరి ఆ గురు సన్నిధిలో గురు సన్నిధానంలో సేవ చేసినట్లయితే అలా శుశ్రూషలు ఆచరించినట్లయితే తత్వం అనరాని బయలు ఈ బ్రహ్మమని కానీ నేను అని కానీ అనరానిది ఏదైతే ఉన్నదో అది కానిది ఏదైతే ఉన్నదో ఆ బయలు ఉత్తవాణిగా చేసి బ్రోచును ఆ బయలును నీకు తెలియజేసి పరిపూర్ణులైనటువంటి సాధులు నిన్నేం చేస్తారు నీవు లేనివాడిగా చేస్తారు నిజాన్ని నీకు నిర్ధార నిర్ధారణ చేస్తారు నిజ నిర్ధారణలో నీవు లేని ఉనికికి నిన్ను తీసుకెళ్తారు తీసుకెళ్ళిన పిమ్మట తీసుకెళ్లేందుకు నీవు లేవు తీసుకెళ్లిన వారు లేరు ఏమీ లేదు అక్కడతో బోధ సంపూర్తి అక్కడతో ఇరుక సంపూర్తి అలా చేసి బ్రోసేటువంటి వారు పెత్తనము లేని సాధులు అని మనకు తెలియజేశారు ఈ పది మిత్ర గ్రంథార్థముల ద్వారా సంవిత్ నిరసన చక్కగా గావించారు మీరు కూడా గురుదేవుల ద్వారా ఈ విచారణను చక్కగా అందుకుంటారని కోరుకుంటూ రేపటి నుండి మహావాక్య నిరసన ప్రారంభిద్దాం జై గురుదేవ